Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ పెద్ద మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోయే ముందు మనం ప్రోమో గురించి మాట్లాడుకోవాలి కదా. ఏంటిది అసలు, ఏంటి ప్రోమో, ఏంటి ఏంటి అసలు ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ వచ్చి నామినేట్ చేయడం ఏంటి? ఇది ఎక్కడ ఎప్పుడు ఎక్కడ చూడలేదు కదా. నిజంగానే బిగ్ బాస్ ఏదో ట్రై చేస్తున్నారు. లాస్ట్ ఫోర్ వీక్స్ అయినా సరే ఈ సీజన్ ని బ్లాక్ బస్టర్ నిరూపించడానికి చేస్తున్నట్టు అనిపించింది. నిజంగా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఈ నామినేషన్స్ అన్నది. అలాగే ఫైర్ గొడవలు, ఎక్కడ లేని గొడవలు, ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు బయట నుంచి వాళ్ళు వెళ్ళే వాళ్ళు మరి బయట ఆడియన్స్ పల్స్ ఇవన్నీ తెలుసుకొని చేస్తారు కదా, అది ఎంతవరకు ఫెయిర్ అయ్యిద్ది అప్పుడు?
అవును,
ఇప్పుడు బయట నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు పర్సనల్ చేయరు కదా, ఇప్పుడు పర్సనల్ చేస్తే జనాలు ఆడుకుంటారని తెలుసు కాబట్టి బయట జనాలు ఒక మూడ్ బట్టి వాళ్ళ ఫీడ్బ్యాక్ బట్టి మెజారిటీ పీపుల్ ఏం ఆలోచిస్తున్నారు, ఏమేమి ట్యాక్స్ నడుస్తున్నాయి ఇక్కడ, అసలు జనాల్లో ఏం టాపిక్స్ నడుస్తున్నాయి, దాన్ని బట్టే ఎవరికి మంచిగా ఉన్నారు, దేని మీద వ్యతిరేకంగా ఉన్నారు, దాన్ని బట్టే వీళ్ళు వేస్తారు కామన్గా, కామన్ అది కామన్ థింగ్. అలాంటిది మరి ఫెయిర్ నామినేషన్ ఎలా అయ్యిద్ది? సరే అది పక్కన పెడదాం, ఏదో కొంత ట్విస్ట్ కావాలి, కొత్తగా ఉండాలని ట్రై చేశారు. ఇంతకీ మళ్ళీ సోనియా బ్యాక్
యాక్చువల్గా మీరు ఏమన్నారు ఇప్పుడు, ఫైర్ అదే నామినేషన్ బయట చూసి వచ్చి చేశారని చెప్పారు, ఫెయిర్ కాదేమో అన్నారు కదా.
ఫెయిర్ ఫెయిర్ కాదు కదా.
నాకేమనిపిస్తుంది అంటే ఇది ఫెయిరా అన్ఫెయిరా అని పక్కన పెట్టేస్తే, వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు చేసే నామినేషన్స్ ని బట్టి వీళ్ళు ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని రెడీగా ఉన్నారు ఎవరు ఏంటి అన్నది. కానీ వీళ్ళ నామినేషన్స్ ని బట్టి గేమ్ అనేది చాలా విధాలుగా కూడా చేంజ్ అయ్యే అవకాశం చాలా ఉన్నాయి. ఇది ఫెయిరా అన్ఫెయిరా అన్నది పక్కన.
ఇంకా కరెక్టే. ఇప్పుడు నిఖిల్ చుట్టూ ఒక వ్యవహారం నడుస్తుంది ప్రెసెంట్. నిఖిల్ మొన్న ఓ చిన్న స్టోరీలో తన ఎవరైతే తన మ్యారేజ్ అయిందో మనకు తెలియదు కానీ ఆ లివింగ్ రిలేషన్లో ఉన్నారు చాలా.
అవును, ఆహా మ్యారేజ్ అవ్వలేదు.
ఆ అమ్మాయికి లైఫ్లో కొంచెం జరిగిన సంఘటనల ద్వారా తను ఎమోషనల్ అయ్యాడు, సారీ చెప్పాడు, నేను వదలను అన్నాడు, మొత్తానికి ఒక కన్వే చేశాడు, ఒక ఇన్ఫర్మేషన్ని కన్వే చేశాడు. తను స్టోరీలో కొంత నెగిటివ్ స్టేట్మెంట్స్ పా కోట్స్ కొటేషన్స్ చూసి జనాలు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు అని, అంటే ఒక పర్సనల్ విషయాన్ని పబ్లిక్ ముందు ఉంచాడు, పబ్లిక్ ముందు సారీ చెప్పాడు.
అవును అవును
ఆమె కూడా అదే పర్సనల్ విషయాన్ని పబ్లిక్ ముందు నో చెప్పింది.
అవును అవును
ఇది క్లారిటీ. అసలు మామూలుగా ఆటలోకి పర్సనల్ విషయాలు తీసుకురాకూడదు, నెంబర్ వన్ అది.
అవును
సరే ఆ అబ్బాయి తీసుకొని వచ్చాడు, ఏదో కన్వే చేద్దాం అనుకున్నాడు, అది ఆ తనకి అది నచ్చలేదు, తను ఒక నెగిటివ్ స్టేట్మెంట్ని పాస్ చేశారు. అది వాళ్ళకిద్దరి మధ్య సంబంధం సమస్య, అది మనం దానిలో ఇన్వాల్వ్ అవ్వకూడదు అసలు. ఎందుకంటే సో అది పర్సనల్. మనుషులు కొన్ని విషయాలు మనకి పూర్తిగా తెలియకుండా మనం ఎవరిని రైట్ అని చెప్పలేము, ఎవరిది రాంగ్ అని చెప్పలేము. ఇప్పుడు మనుషులం అండి, మనుషులందరూ ఎవరో తప్పులు చేస్తూ ఉంటారు. హీట్ ఆఫ్ the ఆర్గ్యుమెంట్లో ఉన్నప్పుడు మనం ఎంత కన్విన్స్ చేసినా ఇంట్లో గొడవ జరుగుతుంది మనకి, మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఫీల్ అవుతారు. మనం ఎంత కన్విన్స్ చేసినా వినరు.
అవును
అది చిన్నగా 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 నలిగి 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 చిన్నగా అర్థం చేసుకోవటం మొదలు పెడతాం. మనం మనుషులం, కాలంతో పాటు సంబంధాలు మారుతూ ఉంటాయి, బంధాలు మారుతుంటాయి, అభిప్రాయాలు చేంజ్ అవుతూ ఉంటాయి, మనము మనుషులుగా దగ్గర అవుతూ ఉంటాం. అది వాళ్ళిద్దరికి సంబంధించిన వ్యవహారం. ఆ వ్యవహారాన్ని ఆ ఇద్దరి మధ్యలోనే ఉంచాలి. అనవసరంగా వాళ్ళే దాన్ని అంటే నిఖిలే తప్పు చేశాడు అనిపించింది, నో డౌట్.
అవును. ఇది ఇప్పుడు వాళ్ళ మధ్యలోనే ఉండేది, అది బయటికి రాకపోయి ఉన్నట్టయితే. ఇప్పుడు జనాలందరూ దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి దాని మీద ఇన్వాల్వ్ అవుతున్నారు అని అంటే వాళ్ళు బయట పె- బయ- వాళ్ళు బయట పెట్టుకున్నందుకు.
బాగుండేది. అంటే పాపం నిఖిల్ నిఖిల్దే తప్పు, నిఖిల్దే తప్పు అది. అంటే నిఖిల్ ఏదో దాన్ని చేశాడు కానీ అనవసరంగా అంటే నీ నువ్వు నాలుగు గోడల మధ్య చేసుకొని కన్విన్స్ చేసుకున్నట్టయితే ఆ అమ్మాయి నిన్ను తిట్టేదో కొట్టేదో నో చెప్పేదో ఏదో అయిపోయేది. నువ్వు పబ్లిక్ ముందు పెట్టేసరికి తను కూడా పబ్లిక్ ముందు పెట్టింది, అది ప్రత్యర్థులకు ఆటోమేటిక్గా దొరికింది. దాన్ని ఇంకో విధంగా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేస్తారు.
ఆ అమ్మాయి నో అని కూడా కాదు, డిఫరెంట్ డిఫరెంట్ తన విధాలుగా ఇచ్చేస్తారు అనమాట.
ఇక తన అది కొంత నీకు బ్యాడ్ తనకి బ్యాడ్, ఇద్దరు కూడా సంయమనం పాటించాల్సింది అనిపించింది. ఇక ఇవాళ సోనియా రావటం, సోనియా మరి ఆఫ్ కోర్స్ నామినేషన్ అనగానే సోనియా, సోనియా అనగానే నామినేషన్ రాగానే ప్రేరణ దగ్గరికి వెళ్తాం. ప్రేరణ ఏదో చిన్న విషయంలో ట్రిగ్గర్ అయ్యి అక్క అంటే ఈ నిఖిల్ విషయం తీసుకురావటం గట్టిగానే ఇచ్చేసింది. ఇక మంచి పాయింట్ పట్టుకుంది Yashmi, పాయింట్ పట్టుకొని Yashmi కూడా చాలా నువ్వు నాకు ముందే చెప్తే నేను బ్యాడ్ అయిన అవసరంగా అని చెప్పి ఇక్కడ ఇప్పుడు బయట లోపల మొత్తం మీద నిఖిల్ని అటాక్ చేస్తున్నారు అనుకుందాం, అంటే బ్యాడ్ చేస్తున్నారు అనుకుందాం. ఇది నాకు ఎందుకో స్ట్రాటజీ అనిపించింది, నిఖిల్ని బ్యాడ్ చేస్తూ పైకెత్తుతున్నారేమన్న ఫీల్ కలిగింది. మేమంటాం ఇలా జరిగి జరిగి చివరికి ఏమైపోద్ది అంటే ఏదో ఒక సింపతి రైజ్ అవుతుంది అనమాట చివరికి. ఆ సింపతి వల్ల అనవసరంగా ఇమేజ్ పెంచుతున్నారా వీళ్ళు ఏమన్నా ఒక ఆలోచన వచ్చింది నాకు. సరే నువ్వు చెప్పు కరెక్ట్గా ఇప్పుడు, అంటే నిఖిల్ ఆ అమ్మాయి సోనియాతో కానీ లేదు నిఖిల్ యష్మితో కానీ రిలేషన్స్ అనేవి ఆ నిఖిల్ తప్పుందా, ముగ్గురిది తప్పుందా?
ముగ్గురిది తప్పే అది, నిఖిల్ ఒకటిదే అయితే కాదు. యాక్చువల్ గా నిఖిల్ ఏ-
ఎందుకు కాదు నిఖిల్ ఎందుకు కాకూడదు ఏమో, నిఖిల్ ఆ రిలేషన్ని సోనియాతో కానీ యష్మితో కూడా కావాలని రిలేషన్ చేశాడు
చెప్పాడు చెప్పాడు ఆ తన రిలే వాళ్ళ బయట ఉన్న రిలేషన్ గురించి చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా నిఖిల్ చేసిన తప్పేంటి అని అంటే Yashmi తన ఒపీనియన్ ని చెప్పింది. చెప్పినప్పుడు అక్కడితో కట్ చేసేసేయాల్సింది. కట్ చేయకుండా ఏం చేశాడు, తను కూడా కంటిన్యూ చేశాడు. ఆ ఇక్కడ దాకే కదా తనకు చెప్పి కంటిన్యూ చేశాడు. ఇప్పుడు ఏమంటుంది Yashmi, నాకు నువ్వు చెప్పున్నట్టయితే నేను అక్కడే ఆపేసేదాన్ని కదా, నీ వల్ల ఇప్పుడు నేను బ్యాడ్ అయ్యాను అని చెప్పి చెప్పింది. కానీ యష్మికి తెలుసు ఆ విషయాలన్నీ కూడా తెలుసు, నిఖిల్ గురించి ఉన్న విషయాలన్నీ తెలుసు అని. కానీ వాళ్ళు విడిపోయారు కదా అన్న ఒక ఆలోచన మేబీ మైండ్ లో ఉండుండొచ్చు
అంటే ఒకానొక సందర్భంలో నిఖిల్ కూడా చాలా క్లియర్, నేను ఇప్పుడు చెప్పలేను, నీకు క్లారిటీ ఉంది కదా, నాకు క్లారిటీ ఉంది, నాకేం పెద్ద పెద్ద ఏం లేవులే అని ఒక క్లారిటీ చెప్పాడు.
ఆ అని అంటాడు.
అంతే తప్ప ఎక్కడా కూడా అంటే వీళ్ళు ముగ్గురు చేసిన ప్రయత్నాలు అంటే కంటెంట్ కోసము ఏదో ఒక దీనికోసం చేశారా అని ఒక ఫీలు, లేదా పొసెసివ్నెస్ ఏదైనా ఉండుండొచ్చు. కానీ ఆ పాయింట్స్ బేస్ చేసుకొని నామినేట్ చేయడం అన్నది అది ఎక్కడో కావాలని బయట జనాల్లో ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉందని సోనియా గారు కూడా అదే ట్రాక్లోకి వెళ్ళారా, లేదు సోనియా గారు దగ్గరగా చూశారు కాబట్టి నిఖిల్ని, తను బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ ఆటని మరి బేరీజ్ వేసుకొని తనకేదన్నా నెగిటివ్ కనపడిందా? నేను ఇందులో ఒక్క విషయం చెప్తాను, గుడ్ ఆర్ బ్యాడ్ మీరు ఏమన్నా అనుకోండి, తను బయటకు వచ్చిన తర్వాత ఎక్కడా కూడా సోనియా గురించి నిఖిల్ ఒక్క మాట కూడా నెగిటివ్గా మాట్లాడిన లేదు.
యాక్చువల్ మాట్లాడలేదు మాట్లాడలేదు
తన రిలేషన్ గురించి ఎప్పుడూ కూడా ఇంకో విధంగా చేసింది కూడా లేదు.
మాట్లాడలేదు.
అక్కడన్నా ఎక్కడైనా అనుండొచ్చేమో కానీ.
కానీ లైవ్ అవునవును. కానీ లైవ్ లో ఏదైతే మన డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లైవ్ జరుగుతున్నప్పుడు అక్కడ కూడా కొన్ని కామెంట్స్ నిఖిల్ కి ఆపోజిట్ గా ఉన్నాయన్నమాట. నిఖిల్ కన్నా కూడా ఇంకా మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు అన్న విషయాన్ని సోనియా అక్కడ చెప్పింది. ఇక్కడ లోపలికి వచ్చి కూడా సేమ్ అదే విషయాన్ని చెప్పింది. కానీ నాకు ఇక్కడ కూడా ఎక్కడో ప్లస్ కొడుతుంది. ఎందుకు అని అంటే తనని నామినేట్ చేయడంలో ఏంటి అని అంటే, ఒకవేళ తనని నామినేట్ చేస్తే బయట జరిగిన సిచ్యువేషన్ ఏమైనా తెలుస్తుంది అబ్బాయికి, అబ్బాయి గేమ్ ఏమైనా చేంజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో నామినేట్ చేశారేమో అన్న ఒక ఆలోచన కూడా నాకు వచ్చింది. ఇది నిఖిల్కి మంచి జరిగింది ఈ నామినేషన్, అసలు బయట సిచ్యువేషన్ తెలిసిన తర్వాత అందరూ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు.
అంటే ఇది ఎలా ఉందంటే చివరికి ఎట్టయిపోయిందంటే ఆటంతా వదిలేసేసి ఈ చెత్త ఈ వీటి గురించే ఫోకస్ చేస్తున్నాడు.
ఓకే, అవును అవును.
ఈ పక్కన మధ్యలో ఇలా ఇది జరుగుతూనే ఉంటుంది ఈ పంచాయతీ. మనకి తెలియకుండానే no doubt solo fighter Gautam ఈ నాకు ఈ అలా ఇవన్నీ తెలియదు, ఇవన్నీ ట్రాక్ నడుస్తూనే ఉంటాయి. రైట్ ట్రాక్లో గౌతమ్ వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది నాకైతే. ఆ అనవసరంగా ఈ పంచాయతీలో ఇరుక్కుపోయి మొన్న అనవసరంగా అది చెప్పి బయట ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఏదో పోస్టులు పెట్టిందని ఇట్లా ఒక రకమైన నెగిటివ్ ఎక్స్ప్లోరింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ జరుగుతూ ఉంటుంటాయి. అంటే సైడ్ ట్రాక్ అయిపోతుంది ఆట. ఎప్పుడైతే సైడ్ ట్రాక్ అయితే రైట్ ట్రాక్లో ఉన్నోడు ఏం చేస్తాడు, అడ్డం ఉండదు ఇంకా. ఇప్పుడు రైట్ ట్రాక్లో వెళ్ళేవాడికి అడ్డం ఉన్నోడు వేరే ట్రాక్లోకి వెళ్తే రైట్ ట్రాక్లో వెళ్ళేవాడికి అడ్డం ఉండదు.
<laughs>
ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా గేర్లు మార్చక్కర్లేదు, బ్రేక్లు వేసుకోక్కర్లేదు, నల్లేరు మీద నడకలా వెళ్ళిపోతాడు. అది గౌతమ్కి నబీల్కి బాగా కలిసి వచ్చే అంశం నిజం చెప్పాలంటే ప్రెసెంట్. సో చూద్దాం మరి, అది అనుకోకూడదు ఏమో మరి ఏదన్నా కావాలని ఇమేజ్ అని పెంచుతున్నారా, ఏదైనా జరగచ్చు బిగ్ బాస్ లో.
ఇప్పుడు
ఒక క్షణం చాలు, ఒక ఒక ఇన్సిడెంట్ చాలు మనిషి ఇది తెలుగు కన్నడ చెప్తూ ఉంటారు కానీ అది కొంతమందికే ఉంటుందండి. ఆడియన్స్ భాషతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా ఒక మనిషి బాధకి, ఒక మనిషి యొక్క ఎమోషన్కి కనెక్ట్ అవుతారన్నమాట.
కరెక్ట్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు.
సేమ్ ఇప్పుడు ఎలా అయితే గౌతమ్ కనెక్ట్ అయ్యారో అట్లానే నకిల్ నిఖిల్కి ఎలా కనెక్ట్ అయ్యారో, నబీల్కి ఎలా కనెక్ట్ అయ్యారో, రోహిణికి కూడా కనెక్ట్ అవుతారు ఇక్కడ నుండి. అది మనిషికి ఎప్పుడు ఎలా సైకలాజికల్గా కనెక్ట్ అవుతామో మనకి తెలియదు అనమాట.
అవును అవును.
కాబట్టి ఇది ఈ పంచాయతీ మాత్రం కొద్దిగా ఇబ్బంది పెట్టే పంచాయతీ మరి వీళ్ళకి చూడాలి.
కానీ దీనివల్ల ఆ, ఏది ఏమైనా సరే బిగ్ బాస్ యొక్క బజ్ అన్నది వేరే రకంగా క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఆ కొద్దిగా ఇవన్నీ బాగా అనమాట. అంటే ఒక విషయం నాకు Yashmi అనవసరంగానే ఆ రిలేషన్ స్టార్టింగ్ అనేది చేసింది తను, అది చేయకుండా ఉండాలి. చేసినప్పుడు నాకు ఈ నిఖిల్తో పెద్ద ఒకటే బాధ. ఆ రోజు యష్మిని సోనియా అన్నది కదా నామినేషన్లో, అప్పుడు వాళ్ళు ఖండించలేదు, ఏదో ఆఫ్లైన్లో ఖండించాలని షో చేశాడు.
ఆ అవును అవును.
అట్లానే ఈ అమ్మాయి స్టార్ట్ చేసినప్పుడు క్లారిటీ చెప్పేయాల్సింది. అదేదో ఫన్ కోసం ఎంటర్టైన్మెంట్ కోసం చేసి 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 దీన్ని ఇంత రచ్చ చేసుకున్నాడు. ఏదైనా మొహమాటం లేకుండా కరాఖండిగా చెప్పాలి.
అదే విషయాన్ని ఇవాళ స్టేజ్ మీద వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్పారు, అందరినీ నొప్పించడం, అందరికీ మంచి ఇచ్చేయడం అనడం వల్ల కాదు మచ్చా. ఎవరు నీ నీ ఒపీనియన్ని షేర్ చేయాలి, అలాగే నువ్వేమనుకున్నావో చెప్పాలి, అందరినీ ఇంప్రెస్ చేయలేవు అన్నారే. సేమ్ ఇదే విషయం. అంటే అలా చెప్తే జనాలు ఏమనుకుంటారో, అలా చెప్తే మరి అన్నీ ఏమన్నా ఉద్దేశంతో ఇచ్చేసుకున్నారో, మరి ఎలా ఆలోచించాడో, మరి ఏం ఆలోచించిందో తెలియదు. కానీ కొన్ని విషయాల్లో నిఖిల్ ఏమంటారు, తన ఎమోషనల్లీ కంట్రోల్ చేసుకుంటాడు. అలా కంట్రోల్ చేసుకోకూడదు. అది బయట పెడితేనే అది బయట జన ఎదుటి వ్యక్తికి తెలుస్తుంది, జనాలకి కూడా తెలుస్తుంది.
అంటే నిఖిల్ అందరితో మంచిగా ఉండాలి, అందరినీ కన్సర్న్ చేయాలని అనుకుంటాడు. కానీ అక్కడ మాట ఇక్కడ మాట చెబుతూ ఫస్ట్లో చాలా అది మనకి నెగిటివ్గా అనిపించింది. మేబీ వాళ్ళు మంచి చేయడానికో వాళ్ళు కూల్ చేయడానికో. కానీ అల్టిమేట్గా నిఖిల్ కన్ఫామ్గా ఒక గ్రూప్ గేమ్ ఆడాడు. ఇది నిఖిల్ కూడా ఒప్పుకోవాల్సిందే. అది ఇప్పుడు అర్థమవుతుంది తనకి. వాళ్ళందరూ కలిసి గ్రూప్ గేమ్ ఆడాల్సిందే అంతే. అది అది నా అందులోకి వేరే థాటే లేదు. అది అది ఇప్పుడు మెడకు చుట్టుకుంటుంది చిన్నగా. ఎవరైతే ఇది అనుకున్నాడో వాళ్ళే ఇప్పుడు చిన్నగా మెడకు చుట్టుకుంటారన్నమాట. తన ఆట తను ఆడినట్టయితే ఈ ఇవన్నీ తొక్కల పంచాయతీలన్నీ ఉండేవి కావాలనిపించేది. సరే ఎనీహౌ పర్లేదు, అది చూద్దాం ఈ పంచాయతీ ఎటు నుంచి ఎటు తీసుకెళ్తుందో. బిగ్ బాస్ సీజన్కి మాత్రం మంచి పరిణామం ఇది. ఇక ఈ ఐడియా కూడా బాగుంది. ఇక అమర్దీప్ హడావుడి బాగా నచ్చింది నాకు. అమర్ మరి అమరే కదా, సో బాగా చెప్పెళ్తాడు, మంచిగా మంచి ఇన్పుట్స్ ఇస్తాడు, అందరికీ బాగా చెప్పాడు.
<laughs> నాకు అర్థం కాని విషయం ఏంటంటే సిక్స్ తర్వాత పెగ్గేసేది అంత ఓపెన్ గా అమ్మాయి ఎలా చెప్పేసింది అంతే.
ఈ రోజుల్లో సెలబ్రిటీస్ లో పెద్ద విషయమే కాదు అది. అది చాలా ధైర్యం ఉంటది.
అంటే అవును, జెంట్స్ తాగటానికి చెప్పడానికే
ఇప్పుడు శ్రీ తాగరు వాళ్ళు ఏమి ఏదో ఫన్గా కొంత చిన్న చిన్న ఐటమ్స్ వాళ్ళు మరీ ఇది తాగరు, ఏదో లేడీస్ పార్టీలో చేస్తారన్నమాట. అది కొంత అమ్మాయి ఎవరు మన ఎవరు Yashmi, శ్రీసత్య, Yashmi ముఖ్యంగా Yashmi కి ఆ గట్స్ ఉంటాయి నో డౌట్.
శ్రీ సత్య
Yashmi ఎక్కడా కూడా ఇబ్బంది పడదు అసలు పాపం. అది గుడ్ ఆర్ బ్యాడ్ తన ఓపెన్ గానే తను ఇది చేస్తుంది. ఇవాళ నా సన్నీ చెప్తాడు కదా, అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ అసలు మరి విచిత్రంగా ఉంటాయి సార్.
నామినేషన్ చేసేటప్పుడు కెమెరా మ్యాన్ కూడా అర్థం కావట్లేదు ఎటు నుంచి ఏం చెప్పాలా అని చెప్పేసి.
ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్సే తనని పాపం ఇది చేసింది. అలానే మన కోన వెంకట్ కూడా చెప్తారన్నమాట ఎవరిని ప్రేరణ విషయంలో, గీతాంజలి సార్ అమ్మాయి ముందు ఒక క్యూట్గా ఉంటుంది నామినేషన్లోకి రాగానే.
నామినేషన్ రాగానే
కానీ కోన వెంకట్ గారు బాగా చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పెడతాం మాత్రం హైలైట్ అసలు, చాలా ఎక్స్ట్రాడినరీగా సూట్ అయినాయి అని చెప్పాలన్నమాట అందరికీ. బలుపు కానీ, రెడీ కానీ, అట్లానే గీతాంజలి కానీ, ఇది నీకు నిన్ను కోరి అని కానీ, ఇవన్నీ కొద్దిగా బాగానే
అదూర్స్ అంటే అందరూ అన్ని గురించి బాగా చెప్పారు, మంచి పేర్లే పెట్టారు అనిపించింది వాళ్ళకి.
కొద్దిగా గొప్ప పేరెంట్స్కి వచ్చిన తర్వాత కొద్దిగా rohiniకి పాజిటివ్ బస్ బజ్ వచ్చినట్టు అనిపించింది.
అవును,
మ్యాక్సిమం పీపుల్ rohiniని అవినాష్ని కూడా చేశారు, కానీ rohiniకి చాలా పెద్ద ఎసెట్ అయింది. కానీ సీరియస్ ఒక మాట చెప్పింది, అది బాగా నచ్చింది నాకు. TastyTeja, అవినాష్, rohini మీ ముగ్గురు కాంబినేషన్ మాత్రం మమ్మల్ని నవ్వించి పెడుతుంది అనే మాట మాత్రం నాకు బాగా అందరూ చాలా మంది పేరెంట్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది చేశారు.
అదే విషయం చెప్పారు కూడా.
ఇక నిఖిల్ వాళ్ళ నాన్నగారు ఆయన చాలా సింపుల్ గా క్యూట్ గా అంతా బాగున్నాడు, ఆయన చాలా బ్రహ్మాండంగా.
కానీ చెప్పేది ఒక రెండు ముక్కల్లో చెప్పేసి కొంచెం ఇచ్చేసేసారు. కానీ తన ఒపీనియన్ చెప్పారు. కానీ నిఖిల్ని హౌస్ మేట్స్ ని మా ఫాదర్ అని పరిచయం చేయడం కూడా అక్కడ కూడా చాలా బాగా అనిపించింది.
ఇంకా గౌతమ్ నో డౌట్, గౌతమ్ మీకు వెనక పెట్టినా నాలుగులో పెడుతున్నా మూడులో పెడుతున్నా క్లారిటీ వచ్చేసింది గౌతమ్, అందరికీ గౌతమ్కి వచ్చేసింది. ఆ గౌతమ్ ఎక్కడో చోట నాలుగులో టాప్ ఫైవ్ లో అయితే పక్కా ఉంటున్నాడు. క్లియర్గా అర్థమైపోయింది నిన్నటి నుంచి మనకి ఒకటి రెండు మూడు స్థానాలు ఎవరుంటారో తెలియదు కానీ నిఖిల్, గౌతము, ఇది నబీలు.
నబీల్.
గౌతమ్ కొద్దిగా దూకుడు ప్రదర్శిస్తున్నాడు. గౌతమ్కి చాలా క్లారిటీ వచ్చింది. సోలో ఫైటర్ గా ఆడాలి, ఇండివిజువల్ గానే ఆడు, ఇంకంతే, ఇంకంత మించి అక్కర్లా. మంచి పాజిటివ్ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగినాయి.
అవును. అలాగే తేజ వాళ్ళ డాడీ సన్నీ, తేజ వాళ్ళ డాడీ కూడా చాలా బాగా మాట్లాడారు. తేజ వాళ్ళ డాడీ కూడా చాలా క్లియర్ గా ఉన్నారు. అలాగే సన్నీ మాట్లాడటం, అలాగే సన్నీ ప్రతి కంటెస్టెంట్ గురించి కూడా మాట్లాడటం అనేది చాలా బాగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఒక్కొక్కళ్ళ గురించి చెప్తుంటే. ఆ అలాగే విష్ణుప్రియ కూడా నువ్వు అందరి గురించి చెప్పావు, దానికి చాలా thanks అని చెప్పేసారు.
విష్ణువుని ఒకటిలో పెడతారు, విష్ణువుని వన్లో.
అవును అవును,
అది ఎవరు, నబీల్ వాళ్ళ, నబీలే అనుకుంటా, నబీల్ కాదు, నబీల్ కాదు, సన్నీ, అవినాష్ వాళ్ళ, అవినాష్ అనుకుంటా, అవినాష్ వాళ్ళు ఆయన అంటారు.
నబీల్ కాదు సన్నీ. ఆ అవినాష్ వాళ్ళు పెడతారా?
అవినాష్ని మొత్తం అందరినీ ఎత్తారు.
నిఖిల్ అమర్దీప్ పెడతాడు.
ఓకే అవినా అవునవును కరెక్ట్ కరెక్ట్. అవినాష్ వాళ్ళ ఫాదర్ పాపం సేవ్ అవ్వకపోయినా TastyTeja వాళ్ళు వచ్చినప్పుడు కూడా సేవ్ అవ్వకపోవడం మూలంగా కొంత ఫీల్ బాధపడ్డారు వాళ్ళు. అవినాష్ బాటంలోకి రావడానికి మెయిన్ రీజన్ అదే, ఏమీ లేదు. ఓట్లు కొద్దిగా తేజాకి బాగా పడ్డాయి, తేజాకి ఓట్లు షేర్ అయినాయి. తేజాకి ఓట్లు షేర్ అవ్వటము, అవినాష్ నామినేషన్లో లేకపోవటము, దానివల్ల బాగా కలిసి. అదే నాకు సార్ కూడా అంటారు నామినేషన్ అప్పుడప్పుడు రావాలి అని చెప్పేసి. కానీ కొద్దిగా షీల్డ్ వాడడం ఉపయోగం బాగానే హ్యాపీ అయ్యాడు, ఎందుకంటే తనకు అర్థమైంది ఇది బాగా ఓట్ షేరింగ్ అవుతుంది అని. ఎందుకంటే TastyTeja వేరే వాళ్ళ కోపంతో TastyTeja గట్టిగా వేశారు ఓట్లు, దానివల్ల అవి ఓట్లు ఇక్కడ షేర్ అయినాయి అనమాట. మొత్తానికి అదొక హ్యాపీ ఎండింగ్. ఇక్కడ ఒక విషయం చెప్పు, ఆడియన్స్ అంటే వచ్చిన వాళ్ళందరూ ఏదైనా ఒక స్ట్రాటజీ ఫాలో అయ్యారా, లేదో ఆడియన్స్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటావా? ఇప్పుడు బయట కొంత మనం ఒప్పుకున్నా లేకపోయినా ఈ తెలుగు కన్నడ అనేది ఒకటి బాగా నడుస్తుంది ఇక్కడ. ఆడియన్స్ కూడా ఎక్కువగా వచ్చిన పేరెంట్స్ కూడా ఎక్కువగా టేస్టీ తేజాని, రోహిణిని, అవినాష్ని పెడుతూ కొద్ది పృథ్వీని, Yashmi ని, అంటే నిఖిల్ ఎటు పెట్టాలి, నిఖిల్ ఫాస్ట్లో ఉన్నాడు కాబట్టి కన్ఫర్మ్గా అతను మాత్రమే మెయింటైన్ చేస్తూ Yashmi ని, పృథ్వీని అట్లానే ప్రేరణని కావాలని ఏమైనా పెట్టలేదంటావా?
అలా ఏం కాదు, ప్రేరణ యాక్చువల్గా ఉంది. ఇద్దరు ముగ్గురు ముగ్గురు దాకా పెట్టినట్టున్నారు ప్రేరణని. Yashmi ని కానీ పృథ్వీని కానీ, Yashmi ఏమో పృథ్వీ వాళ్ళ పేరెంట్ వచ్చినప్పుడు, అలాగే ఇంకొకళ్ళు ఎవరో వచ్చినప్పుడు కూడా Yashmi పేరు పెడతారనమాట. ప్రేరణ వాళ్ళకి వచ్చినప్పుడు అంటే కేవలం వాళ్ళు వాళ్ళ గ్రూప్ లో ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళ పేర్లు పెడతారు. కానీ ఇక్కడ పెట్టకపోవడానికి కారణం ఏంటి అని అంటే డౌటే నాకు తెలిసి. తెలుగు వాళ్ళని పెట్టలేదని మీరు అంటున్నారా? కన్నడ వాళ్ళు పెట్టలేదని?
అంటే అలా ఆడియన్స్ అనుకుంటున్నారు కాబట్టి అలా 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 వేగిపోతే మనల్ని ఏమన్నా అంటారు ఏమన్నా,
లేదు లేదు, అలా ఏం లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా, ఫస్ట్ త్రీ అన్నది కన్ఫర్మ్, అట్లు అటు ఇటు అయిపోయినా ఫస్ట్ త్రీ. కానీ ఫోర్ ఫైవ్ ప్లేస్ ఎలా పెట్టారంటే వాళ్ళు వాళ్ళ కంటెస్టెంట్స్ కి నచ్చిన వాళ్ళు, వాళ్ళ కంటెస్టెంట్ కి దగ్గరగా ఆ ఇదిగా ఉన్న వాళ్ళు, వాళ్ళ బాండింగ్ బాగా ఉన్న వాళ్ళని పెట్టారని అనిపించింది నాకు వాళ్ళిద్దరిని.
అలానే కొద్దిగా కామెడీ చేస్తున్నారు, ఎంటర్టైన్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళని పెడుతున్నారు.
అవును,
ఇక విష్ణు అమాయకత్వము, విష్ణు దానివల్ల విష్ణు కొంత రావడం జరిగిందనమాట. ఇవాళ విష్ణు కూడా కొన్ని పంచెస్ పడ్డాయి. కోన వెంకట గారు అంటారు, అటు పక్క అందరూ ముగ్గురు కూడా చెప్పకుండా చెప్ప చెప్పారు క్లియర్గా ఇట్లా ఫోకస్ చెయ్యి అని చెప్పేసి. అంటే ఒకటి పక్క ఆడియన్స్లో నాలుగు ఐదు స్థానాలకు కూడా మంచి టఫ్ కాంపిటీషన్ ఉన్నది. అది పృథ్వీనా, యష్మీనా, ప్రేరణనా, లేకపోతే టేస్టీ తేజానా, రోహిణీనా, అవినాష అన్నది చిట్ట చివరి దాకా అయ్యారు. కానీ ఎంత ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రేరణ మాత్రం దూకుడులోనే ఉంది వీళ్ళ వీళ్ళందరికన్నా. ఇక్కడ ఎవరు జెన్యూను ఎవరు జెన్యూన్ కాదు అని చెప్పడానికి మనం ఎవరిని ఎక్కడా కూడా తీసి పారేయలేము. ఇప్పుడు ప్రేరణ దగ్గరికి వస్తే ఎందుకు ప్రేరణ కాదు, అమ్మాయి ఏ ఎంత ఎఫర్ట్స్ పెట్టింది, ఎందుకు ఉంటుంది కొద్ది వా మాటల తీరు, యాటిట్యూడ్ ప్రాబ్లం ఉంది, కానీ ఎంత ఎఫర్ట్స్ పెట్టింది అమ్మాయి ఆటలో మనం చూసాం. అలానే Yashmi Yashmi కూడా ఎంత ఇది ఆడింది మనం చూసాం. కానీ కొన్ని గ్రూప్ గేమ్లు ఆడతాం, కొన్ని మాటలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు విష్ణు విష్ణు ఎస్ విష్ణు జెన్యున్ కరెక్టే, విష్ణు ప్యూర్ హార్టే, విష్ణు ఆట కోసం ఏమి చేయదు. కానీ ఒక మాట అయితే ముందుగా విష్ణు ఏం చేసిందంటే పృథ్వీ చూపు వచ్చిన వాళ్ళందరూ చెప్తున్నారు. మరి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు మరి విష్ణు కూడా మరి ఆ వాళ్ళతో పాటు పోల్చుకున్నప్పుడు కొద్దిగా స్టెప్ తగ్గిందని చెప్పాలి కదా. అట్లానే వీళ్ళ ముగ్గురు నడు బాగా నవ్విస్తున్నారు. నవ్వించే క్రమంలో వీళ్ళంతా ఎఫర్ట్స్ పెట్టారు. ఇట్లా ఆడియన్స్ లో కూడా ఒక మిక్స్డ్ ఉందన్నమాట, ఫీలింగ్స్ ఉంది.
మిక్స్డ్ ఫీలింగ్ ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ నాకు తెలిసినంత వరకు ఆ ఫోర్ ఫైవ్ ఏదైతే ఉందో వాళ్ళ కంటెస్టెంట్స్ కి నచ్చిన వాళ్ళు, వాళ్ళ కంటెస్టెంట్స్ క్లోజ్ గా ఉన్న వాళ్ళని పెట్టారని అనిపించింది ఆబ్వియస్ గా.
అలానే టాప్ ఫైవ్
అలాగే కొంతమంది అయితే కామెడీ చేస్తున్నారన్న విషయంతో రోహిణిని కానీ తేజాని కానీ అవినాష్ గాని పెట్టడం జరిగింది.
ఇప్పుడు టాప్ ఫోర్ టాప్ ఫైవ్కి వెళ్ళడానికి మెయిన్ ఫ్యాక్టర్ ఫ్యాన్ బేస్. ఇప్పుడు ఆ కన్ఫర్మ్గా ఫ్యాన్ బేసే వాళ్ళని తీసుకెళ్ళాలి.
అవును
ఇప్పుడు ప్రేరణకు ఉన్న ఫ్యాన్ బేస్ స్ట్రాంగ్గా ఉంది, విష్ణుకి ఉన్న ఫ్యాన్ బేస్ స్ట్రాంగ్గా ఉంది, వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అంటే ఒక అనాలిసిస్ ఒక అనాలిసిస్ చేయాలి అంటే మనం కామెంట్ బాక్స్లో కానీ పోల్స్లో కానీ చూసేటప్పుడు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the game, అంటే గేమ్ పక్కన పడేస్తే ప్రజెంట్ కన్ఫర్మ్గా ఫ్యాన్ బేస్ అనేది కొంత ప్లస్ అవుతుంది.
అవును
ఇప్పుడు విష్ణుకి తోడుగా నీడగా నిలబడ్డారు. విష్ణు విష్ణు లాగానే అభిమానిస్తూ విష్ణు వెంట మేము ఉన్నాము, సో గుడ్ ఆర్ బ్యాడ్ పక్కన పడేస్తే విష్ణు సంగతి మాకు తెలుసు, విష్ణు విష్ణు లాగానే ఉన్నది, విష్ణు ఏం చేసినా మాకు నచ్చుతుంది. అంటే విష్ణు ఏం చేసినా కాదు, ఆ అమ్మాయి ఆట కోసం ఎక్కడా కూడా ఒక ఫ్లిప్పర్ కాదు, తను తనుగా ఎలా ఉందో అలా ప్రూవ్ చేసుకుంటుంది. ఆ అమ్మాయి మేము తోడుగా ఉన్నామని చాలా గట్టిగా అమ్మాయి కోట్లేస్తున్నారు. అలానే ప్రేరణ కూడా ఒక అసలు మామూలుగా కాదన్నమాట. ప్రేరణ నుంచి ఎక్కడ వాళ్ళ ఫ్యాన్స్ డీవియేట్ అవ్వరు అసలు. టైటిల్ విన్నర్ ప్రేరణ అని కూడా మనకి మామూలుగా అంత ఇది ఉంటారు. కాబట్టి వీళ్ళిద్దరు ఫ్యాన్ బేస్లు కొంచెం దూకుడు ప్రదర్శిస్తున్నాయి టాప్ ఫోర్కి టాప్ ఫైవ్కి. ఇప్పుడు మిగతా వాళ్ళు ఎవరున్నారు మనకి? అవినాష్ ఈరోజు చూసాము, అవినాష్ వాళ్ళు చూసాము బాటంలోకి వచ్చేసాడు.
పృథ్వీ గాని
తేజాకి మొన్న కంటెంట్ ఇవన్నీ కొద్ది కలిసి రావడం మూలంగా బాగా ఓట్లు పడ్డాయి. rohini పరిస్థితి అలానే ఉంది. ఇప్పుడు rohiniకి ఇప్పుడు చిన్నగా తను ఇది చేస్తుంది అంటే అక్కడ ఉన్న ఫ్యాన్ బేస్కి వీళ్ళ ఫ్యాన్ బేస్ కొద్ది తక్కువే కదా.
అవును.
పృథ్వీకి ఇప్పుడు మరి ఓట్ షేరింగ్ అవ్వాలి, ఇండివిజువల్ ఫ్యాన్ బేస్ పెరగాలి. ఇప్పటిదాకేంది నిఖిల్ ఫ్యాన్స్ అను ఇలా కొంత ఫ్యాన్స్, ఇప్పుడు నిఖిల్కి ఇండివిజువల్ ఫ్యాన్స్ ఉన్నారు కానీ వీళ్ళతో పోల్చుకుంటే ఉన్నాడా ఉన్నారా లేదా అన్నది ఒక ఇది. మరి Yashmi పరిస్థితి కూడా అంతే, అమ్మాయితో పోవాలతో పోల్చుకుంటే. ఇప్పుడు న్యూట్రల్ ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారు అన్నదే ఇంపార్టెంట్. ఎంత ఫ్యాన్ బేస్ ఉన్నా కూడా కరెక్ట్గా న్యూట్రల్ ఆడియన్స్ ఉంటారన్నమాట. వీళ్ళు గనక ఓటింగ్ పెరిగితే అప్పుడు కానీ వీళ్ళలో ఎవరో ఒకరు ముందుకెళ్ళే అవకాశం లేదు.
అది ఓటింగ్ పెరుగుతుంది. కానీ ఈ నాలుగు వారాల ఆట కూడా చాలా చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. చాలా కంటెస్టెంట్స్ తారుమారు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా జరగచ్చు. ఈ ఇంకా ఇంకా ఈ ఫోర్ వీక్స్ అనేది చాలా ప్రీషియస్. అది నార్మల్గా ఇప్పుడు దాకా ఉన్న క్యాలిక్యులేషన్స్ కూడా మార్చేయచ్చు ఈ ఫోర్ వీక్స్ కూడా. అది మనం చెప్పలేము. అది ప్యూర్లీ ఆడియన్స్ చేతిలోనే ఉన్నది. అలాగే వాళ్ళ ఆట కూడా చూసి జనాలు ఎలా ఉంది అని దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తారనిపించింది.
అంటే వీళ్ళల్లో ఎవరు జెన్యూను ఎవరు డిజర్వ్డ్ అనే ప్రశ్నకు సమాధానం లేదు. అందరిలోనూ పాజిటివ్స్ ఉంటాయి, అందరిలోనూ నెగిటివ్స్ ఉంటాయి.
అందరిలోనూ నెగిటివ్స్ ఉన్నాయి.
కానీ ఉన్న వాళ్ళలో the best ఎవరైనా చూడాలి. కానీ కొద్దో గొప్ప వాళ్ళ ఎఫర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలానే కొంత గ్రూప్ గేమ్లు ఆడతాం కానీ కొన్ని మాట ఇప్పుడు అదే చెప్పాను నేను, ఒక ఎక్స్టెండ్ వరకు నామినేషన్లో అరిచే విధానం కానీ మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ కంటెంట్ ఇవ్వడం అనేవి ఒక ఎక్స్టెండ్ భలే ఉపయోగపడతాయి. కానీ ఎక్కడైతే మెయిన్ స్టెప్ ఉంటుందో మనం మన లక్ష్యాన్ని చేరుకునే అడుగు ఉంటుంది అనమాట. ఆ అడుగులోనే వినయము, విధేయత, యాటిట్యూడు, క్యారెక్టర్లు ఇవన్నీ గుర్తొస్తాయి ఆడియన్స్కి అనమాట. సో ఒక కంటెంట్ కంటెంట్ అనేది చాలా ఫాస్ట్గా ఆ ప్లేస్కి తీసుకెళ్ళిద్ది మనల్ని. కానీ అక్కడ నుంచి ఒక అడుగు లాస్ట్ అడుగు వేయాలి, అడుగు వేస్తే వెళ్ళిపోతాం లోపలికి. ఆ అడుగు దగ్గరే అన్నీ ఆగిపోతాయి, అక్కడ అన్నీ తీసుకొస్తారు. క్యారెక్టర్ చూస్తారంటారు, మాటలు చూడాలి, అన్ని ఆట తీరే కాదు బిహేవియర్ చూస్తారని ఇవన్నీ చూస్తారన్నమాట. ఇవి రేపొద్దున ఎవరికి మరి తీసుకెళ్ళి ఆ పట్టం కట్టబోతున్నాయో చూడాలి. ఇంక ఇంతకన్నా మెయిన్ ఫినాలే టికెట్ వస్తుంది కదా, ఆ అదృష్టవంతుడు ఎవరో మరి అనెస్ అన్ఎక్స్పెక్టెడ్గా మరి ఊహించిన వ్యక్తి.
డైరెక్ట్గా టాప్ ఫైవ్ లోకి ఇంకా అలా వెళ్ళిపోయిన టాప్ ఫైవ్ లోకి వెళ్ళిపోయిన వ్యక్తి ఈ ముగ్గురులో ఉంటే మనం గెస్ చేయలేము. ఈ ముగ్గురు కాకుండా ఎవరైనా వెళ్తే కనుక ఇంకా మిగతా ఒక్క బర్తే ఖాళీగా ఉన్నట్టు, అది అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది.
ఇక వన్ టూ త్రీలో ఇలా ముగ్గురు ఉన్నారని అర్థమవుతుంది కానీ ఇలా ముగ్గురులో ఎవరు ముందున్నారన్నది ప్రస్తుతానికైతే హెవీ టగ్ టఫ్ కాంపిటీషన్ గౌతమ్కి నిఖిల్ కనపడుతుంది చాలా క్లియర్గా.
ఎవరు ముందు ఎవరు వెనకాల అన్నది తెలియదు.
కానీ ఎక్కడో కొంత ఎడ్జ్లో కొన్ని కొన్ని పోల్స్లో హవా గౌతమ్ నడుస్తున్నాడు, కొన్ని పోల్స్లో నిఖిల్ నడుస్తున్నాడు, ఉన్న తక్కువ మార్జిన్లోనే ఉంది. ఇది రోజు రోజుకి ఇంకా రాజకీయం అంటే చాలా పాలిటిక్స్ జరుగుతుంటాయి బయట. ఇప్పుడు ఒక మనిషిని నెగిటివ్ చేయడానికి వా ప్రత్యర్థులు ఇప్పుడు ఎంతైనా గౌతమ్ గౌతమ్ని నెగిటివ్ చేయడానికి ఇటుపక్క, నిఖిల్ని నిఖిల్ నెగిటివ్ చేయడానికి ఇటుపక్క, ఇక అంతా ఆట ఇప్పుడు బయట ఉందన్నమాట, లోపల లేదు. ఇక ఫ్యాన్స్ వార్లు అనేవి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఇక్కడ సన్నీ ఒక మాట చెప్తారు ఎవరికి, నబీల్కి, నువ్వు ఆట ఆడి సరేలే బాగా ఆకలి బా- పొట్ట నిండిపోయింది అని చెప్పేసి నువ్వు కూర్చున్నావు. నువ్వు కూర్చున్న లోపల మిగతా వాళ్ళు వచ్చేసేసారు. నిజమే కదా, ఫస్ట్ వీక్ అంతా కూడా నబీల్ నిఖిల్ నబీల్ నిఖిలే అన్నట్టే ఉంది. తర్వాత సడన్ గా వచ్చిన గౌతము హైప్ లోకి రావటము, టూ త్రీ కాదు టూ కాదు వన్ దగ్గరికి వెళ్ళటము, మళ్ళీ వన్ నుంచి టూ ఇలాగే అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. కానీ త్రీ దగ్గరికి రావట్లా గౌతమ్. కానీ త్రీ దగ్గర ఆగిపోయింది ఎవరు? నబీల్. ఈ నబీల్ టూ దగ్గరికి వెళ్తారా లేకపోతే ఏంటా అన్న విషయం అయితే నిజంగానే ఈ వీక్స్ మన గేమ్ చేంజ్ బట్టి అర్థమవుతుంది. సో అది ఫ్రెండ్స్ మనం ప్రోమో చూసాము.
సరే.
రేపటి ఫైర్ గురించి అయితే మనం వెయిట్ చేద్దాము. అలాగే చిన్న ప్రోమో కదా, రేపు వచ్చి కొంచెం two minutes three minutes promo వస్తుంది కదా, దాన్ని చూసి దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.